హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ నేను మీతో షేర్ చేసుకునే వీడియో వచ్చేసి షర్విన్కి 1.5 ఇయర్ ఉన్నప్పుడు ఈ ఉయ్యాలైతే ఫ్లిప్కార్ట్ నుంచి పర్చేస్ చేశామండి. మేము తీసినప్పుడు దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ 300 అయితే ఉంది. క్వాలిటీ వైజ్ ఉయ్యాలైతే చాలా బాగుందండి. ఆల్మోస్ట్ 2.5 ఇయర్ అయితే మాకు వచ్చింది. ఇంకా కొద్ది రోజులు కూడా వచ్చేది, కానీ చినిగిపోయింది. సో దీన్ని నేను ఎలా చేశాను అనేసి ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా ఉందండి, అక్కడ కూడా తప్పకుండా ఫాలో అయ్యి సపోర్ట్ చేయండి. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేస్తామండి. ఈ ఉయ్యాలు వచ్చేసి 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ బేబీ వరకు యూజ్ చేయొచ్చు. అంతేకాదండి, ఇది 15 kgs వరకు మోస్తుంది. ఇది ఎలా చినిగిపోయిందంటే మా షర్విన్ కూర్చోవడం వల్ల చినగలేదండి, మా హస్బెండ్ కూర్చున్నారు దీంట్లో. సో అందుకనే ఇది చినిగిపోయింది, లేదంటే ఇంకా ఒక 3-4 ఇయర్స్ వరకు కూడా వచ్చేది. సో దీన్ని నేను బయటకైతే తీసుకెళ్ళానండి స్టిచ్ చేపిస్తామని. ఓవరాల్గా ఉయ్యాల మొత్తం కూడా ఒక క్లాత్ అయితే వేపించి స్టిచ్ చేపిస్తామని బయట మిషన్ దగ్గరికి అయితే తీసుకొని పోయినాను. వాళ్ళు వచ్చేసి దీనికి 200 రూపీస్ చెప్పారు. నేను పర్చేస్ చేసినదే దీన్ని 300కి అయితే చేశాను. ఇంక ఎక్స్ట్రా ఎందుకు పెట్టేది, సరే వేరేదే ఉయ్యాల కొత్తది తీసుకుందామని అనుకున్నాము. సో దానికి నేనేం చేశానంటే ఈ ఉయ్యాలని 2 పార్ట్స్గా చేసి ఒక 2 పిల్లో లేదా సోఫాకి బ్యాక్ సైడ్ కుషన్ లాగా వేస్తామనేసి అయితే ట్రై చేస్తున్నానండి. సో పిల్లో లాగా యూజ్ చేయొచ్చు, కుషన్ లాగా కూడా వెనకాల బ్యాక్కి పెట్టుకోవచ్చు అని అనుకున్నాను. సో అందుకనే నా డ్రై డ్రెస్ టాప్ని అయితే తీసుకొని పైన కింద కట్ చేసి ఒక సైడ్ ఉయ్యాలకైతే స్టిచ్ అయితే చేసేస్తున్నానండి. ఏదైతే చినిగిపోయిందో దానికి మాత్రమే పాత క్లాత్ని తీసుకొని కుట్టేస్తున్నాను. ఇంకొకటి అలాగే ఉంది, దానికి నార్మల్గానే ఒక పిల్లో కవర్ వేసేస్తే సేమ్ ఇంకా పిల్లో టైప్లోనే ఉంటుందని అనుకున్నానండి. సో ఇక్కడ నైట్ డ్రెస్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ ఉయ్యాలకి ఒక పార్ట్ అయితే ఉంది కదా, సో ఆ సైజ్కి సరిపోయేంత వేసి కుట్టేస్తున్నానండి. ఒకవేళ మీ ఇంట్లో స్టిచ్చింగ్ మిషన్ ఉంటే ఇట్లా 2 సైడ్స్ స్టిచ్ అయితే తీసుకోండి, లేదు అంటే ఇలా దారం అయితే తీసుకొని 2 సైడ్స్ ఇలా పెట్టేసి స్టిచ్ అయితే చేసేయండి. సో ఇక్కడ మనకి పిల్లో అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొక సైడ్ మాత్రం స్టిచ్ చేసేసామంటే ఇది కంప్లీట్ అయిపోతుంది. దీనిపైన ఒక పిల్లో కవర్ వేసేసామంటే సేమ్ పిల్లో లాగే చిన్న సైజులో బాగుంటుందండి. సో ఫైనల్గా నేను ఈ ఉయ్యాలనైతే పిల్లో కమ్ కుషన్గా అయితే చేసేసానండి. కావాలనుకుంటే సోఫాలో బ్యాక్ సైడ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే పడుకునేటప్పుడు పిల్లో లాగైనా యూజ్ చేయొచ్చు. సో నా దగ్గర చిన్న కుషన్ కవర్స్ అయితే లేకపోయిండా, సో అందుకనే నార్మల్ పిల్లోకి వేసే కవర్ని వేసేసి అటుపక్క ఇటుపక్క రెండు పిన్స్ అయితే వేసేసాను. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా ఉందండి. ఒకవేళ మీ ఇంట్లో కూడా ఇలా ఉయ్యాల చినిగిపోయింది ఉన్నా, లేకపోతే దిండులు అణిగిపోయి ఉంటాయి కదండి, దాంట్లను కూడా రెండుగా సపరేట్ చేసి ఇలా అయితే చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయినా, ఈ టిప్ హెల్ప్ఫుల్ అయినా వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలాంటి కంటెంట్ అయితే చూడాలనుకుంటున్నారో అది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching the video.